అర్థశాస్త్రము ఉపోద్ఘాతము 8లో 37వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. సమగ్రమగునట్లు విజ్ఞుల అభిప్రాయం. వివాదములను పరిష్కరించుటకు, దుష్టుల శిక్షించుటకు ఏర్పాటు గావించబడిన సంస్థలకు ధర్మస్థీయులైన పేరుండెను. ప్రజల అందుబాటులో నుండుటకై ఇవి పొలిమేరలోని జనపద సందులనందు 10 గ్రామములకు కేంద్రములకు సంగ్రహణములందును, 400 గ్రామములకు కేంద్రములకు ద్రోణముఖమునందు, 800 గ్రామములకు కేంద్రములకు స్థానీయములు లందును స్థాపింపబడిన. ఒక్కొక్క ధర్మస్థీయనము ముగ్గురు ధర్మస్థులుండెరు. వీరి కలిసి వివాదములను పరిష్కరించుచుండెరు. కింది ధర్మస్థీయము నుండి మీది వానికి పునర్వహించుటకై అపీలు చేయకూడదు పద్ధతి ఉండినట్లు కనిపించదు. అపీళ్లను విను అధికారము రాజునకు మాత్రమే ఉండినట్టు తోచుచున్నది. వివాదములన్నింటినీ 17 శీర్షికల కింద కౌటిల్యుడు విభాగము చేసెను. వానిలో వివాహము, దాయ విభాగము, వాస్తుకము, రుణదానము మున్నగునవి సివిల్ వర్గమునకు చెందినవి. సాహసము, దండుపారుష్యము, వర్కాపురుష్యము మున్నగునవి క్రిమినల్ వర్గమునకు చెందినవి. వివాదములను పరిష్కరించుందన ధర్మము, వ్యవహారము, చరిత్ర, రాజశాసనము అను 4 విధములుగా నియమము అనుసరించబడిన. వివాదములు పరిష్కరించినందుకు పక్షపాతముగాను న్యాయబద్ధ విధమునకు ప్రవర్తించి ధర్మస్థులు శిక్షకు పాత్రులు చుండిరి. మనుషుల మూలమునకే గాక దైవికములగు పీడల మూలములను కూడా ప్రజలు నష్టపడుతుందురు. అట్టి నష్టములను ప్రతీకారమును గావించి ప్రజలను రక్షించుట రాజుల కర్తవ్యముగా నుంచున్నది. పీడలలో అగ్ని, వరదలు, వ్యాధి, దుర్భిక్షము, ఎలుకలు, క్రూరమృగములు, సర్పములు, పిశాచములు అనునవి అత్యధిక ప్రమాదమును కలిగించున్నట్టు. వీనిని ఏ విధముగా ఎదుర్కొనవలసినదియు, ఇట్టి సందర్భంలో ఉద్యోగులు ప్రజలు తీసుకోవలసిన చర్యలు ఎట్లున్నదనియు కౌటిల్యుడు వివరించి ఉన్నాడు. 4-3-1.44. వానిలో కొన్ని ప్రస్తుత కాలమును కూడా అనుసరించదగి ఉన్నాయి. రక్షణ విధానములలో వ్యక్తుల రక్షణయే గాక సాంఘిక వ్యవస్థను రక్షించుట కూడా ఒక ప్రధానాంశముగా కౌటిల్యుడు గుర్తించెను. ఇందులో కూడా అతడు పూర్వాచార్యులు గతము అనుసరించెను. ప్రాచీన కాలమందు మన దేశంలోని సాంఘిక వ్యవస్థను శ్రమధర్మము ప్రధాన లక్ష్యముగా నుండెను. ప్రజలందరూ వీనియందు గౌరవముల విశ్వాసములు కలవారు నుండి కాలానుసారముగా నేర్పడిన సాంఘిక వ్యవస్థను రక్షించడే ప్రజలకు కర్తవ్యమున భావించబడును. దానిని మార్చుటకు కొన్ని అధికారము లేదు. ఈ విషయంలో పాశ్చాత్య ప్రపంచమందు ఆధునిక యుగమున ప్రాబల్యము గావించిన రాజనీతి మనకు పూర్వులు ప్రతిపాదించిన తత్వమును గొప్ప భేదమున్నది.